నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో నూతన సంవత్సరం సందర్భంగా గురువారం నుంచి శనివారం వరకు సెలవులు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే వరుసగా మూడు రోజులు సెలవులు రావడంతో కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు కానీ అలాగే ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఇతర దేశాలకు మనం చూసుకుంటే కానీ టూరిజం అయితే వెళ్ళడం జరిగింది. ఆనందంగా సంతోషంగా తమ యొక్క కుటుంబ సభ్యులతో గడపటానికి నూతన సంవత్సర సెలవు దినాలలో కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ప్రయాణికుల రద్దీ భారీగా పెరిగిందని చెప్పేసి వెయ్యిన్ని ముప్పై మూడు విమానాలలో ఒక లక్ష యాభై నాలుగు వేల మంది ప్రయాణికులు ప్రయాణించారు. కువైట్ ఎయిర్పోర్ట్లోని అన్ని టెర్మినల్స్లో ప్రయాణికుల రద్దీని సజావుగా ఉండేలా Public Authority for Civil Aviation అమలు చేసిన సమగ్ర కార్యాచరణ ప్రణాళిక ఫలితంగా ఈ యొక్క విజయం సాధించబడిందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. పిఏసిఏ వద్ద ఆపరేషన్ డైరెక్టర్ మన్సూర్ ఆల్ హిషేమి గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్ విమానాశ్రయంలో ఈ పెరుగుదలకు సిద్ధంగా ఉందని ధృవీకరించాడు. మూడు రోజుల వ్యవధిలో ఐదు వందల పదహారు విమానాలు కువైట్కు వస్తే ఐదు వందల పదిహేడు విమానాలు కువైట్ నుంచి బయలుదేరి వెళ్ళాయని చెప్పేసి మొత్తం వెయ్యిన్ని ముప్పై మూడు విమానాలు కువైట్ ఎయిర్పోర్టు గుండా మూడు రోజుల్లో రాకపోకలు కొనసాగించాయని చెప్పేసి విమానాశ్రయంలోని అన్ని విభాగాలు మరియు ముఖ్యమైన ప్రభుత్వ సంస్థల భాగస్వామ్యంతో పిఏసిఏ ఈ సమగ్ర కార్యాచరణ ప్రణాళికను అభివృద్ధి చేసిందని ఆయన వివరించారన్నమాట. వేల మంది లక్షల మంది ప్రయాణికులు మూడు రోజుల్లో ప్రయాణించినా సరే కానీ వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఒకవేళ ప్రయాణికుల రద్దీ పెరిగినా సరే కానీ వాళ్ళని ఎక్కువసేపు వెయిట్ చేయించకుండా వాళ్ళకు అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తూ ప్రయాణికులకు ఎక్కడా విసుగు రాకుండా ఇబ్బంది కలగకుండా వారికి అన్ని ఏర్పాట్లు చేసి మేము సిద్ధంగా ముందుగానే ఒక ప్లాన్ వేసుకొని సిద్ధంగా ఉండటం వల్ల ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ యొక్క రాకపోకలు కొనసాగాయి. మూడు రోజుల్లో దాదాపు ఒక లక్ష యాభై నాలుగు వేల మంది ప్రయాణికులు కువైట్ ఎయిర్పోర్ట్ గుండా ప్రయాణించినట్లు ఆయన ప్రకటించారు. మరి కానీ ఈ మూడు రోజుల్లో మీరు ప్రయాణించి ఉంటే రద్దీ ఎలా ఉందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.